ఏషకైన కథ.
గురువు గారు, వాడికి ఏం తెలుసు గురువు గారు?
ఓకే ఓకే ఓకే.
సంకల్పం కార్యక్రమాన్ని.
డబ్బు కోసము కానీ are free బీస్ కానీ వద్దు. ఏం చెప్పారు? వద్దు. దాంతోపాటు ముఖ్యంగా రాబోయిన ఎన్నికల్లో మీ అందరూ భాగస్వామ్యం చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనకి ఈ ఓటు హక్కు అనే విషయము చాలా చాలా విలువైనది. అది ఇప్పుడు ఉంటున్న జనరేషన్స్కి దాని గురించిన I mean what you say value తక్కువ కనపడుతుంది, తెలిసిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మహిళలకి ఓటు హక్కు ఇవ్వడము చాలా చాలా రేర్ ఆపర్చునిటీస్. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక 30-40 ఇయర్స్ వెనక వెళ్తే so called developed and developing కంట్రీస్లో కూడా ఈ మహిళలకి ఓటు హక్కు లేవు. Even in now when we speak few countries don't have ఈ voting rights for women. So అట్లాంటి ఒక నేపథ్యంలో మన దేశంలో మన స్వతంత్రం వచ్చిన వెంటనే రిపబ్లిక్ ప్రకటన చేసిన రోజు నుండి మహిళలకి ఈక్వల్ ఆపర్చునిటీ ఇచ్చేసి either representation as public representatives కానీ are as a సిటిజన్గా ఓటు వేయడానికి కానీ మీకు అందరికీ కూడా ఈక్వల్ ఆపర్చునిటీ ఇచ్చినదికి మనందరూ కూడా మన కాన్స్టిట్యూషన్స్ రాసిన మన కాన్స్టిట్యూషన్ నేతలు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకొని, ఇవాళ ఈ కార్యక్రమం ముఖ్యంగా మనం దేనికోసం పెట్టాము, దానికి ఉన్న థీమ్ ఏంటి అని మీ అందరూ కూడా చెప్పారు.